హలో అందరికీ. మిషన్ కుట్టడం ఒక్కటి వస్తే సరిపోదండి. ఏదైనా బ్లౌజ్కి డిజైన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా సెట్ చేస్తే ఎలా బాగుంటుంది అనేది కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ పీస్కి బ్యాక్ సైడ్ ఇంత పెద్ద ఫ్లవర్ ఇచ్చాడండి. మీకు ఐడియా కోసం నా చెయ్యి పెట్టి మరీ చూపిస్తున్నా. ఇంత పెద్ద ఫ్లవర్ని మరి ఎలా కుడతారు చెప్పండి బ్యాక్ సైడ్. ఇది ఒకవేళ హ్యాండ్స్ కనుక్కునేరు, హ్యాండ్స్ కోసం ఆల్రెడీ చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడండి, పైన వైపు చూపించాను కదా. హై నెక్ పెట్టి కుట్టేయచ్చు కదా, ఈ డిజైన్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని మీకు అనిపించవచ్చు. కానీ ఈ బ్లౌజ్ ఇచ్చిన ఆంటీ అస్సలు హై నెక్స్ ఇష్టపడదు. ఆంటీకి ఇలా నార్మల్ గా నెక్స్ పెట్టించుకోవడమే ఇష్టము. ఇంకా చెప్పాలంటే ఈ ఫ్లవర్ కట్ అయిపోయినా పర్లేదు, నాకు నార్మల్ నెక్కే పెట్టమని చెప్తుంది. కానీ ఇంత మంచి ఫ్లవర్ డిజైన్ నేను వేస్ట్ కానిస్తానా? అస్సలు కానివ్వను. ఇంకా నా బ్రెయిన్ కు పదును పెట్టి ఆలోచించి ఆలోచించి ఈ విధంగానైతే సెట్ చేసా. ఇప్పుడు అర్థమైందా మీకు, కుట్టడం ఒక్కటి వస్తే సరిపోదు, ఏదైనా ఫ్లవర్ డిజైన్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా సెట్ చేయాలో తెలిసి ఉండాలని ఎందుకన్నాను. ఈ ఒక్క బ్లౌజ్ కనే కాదండి, చాలా బ్లౌజెస్ కి ఏదో ఒక ట్విస్ట్ ఉండే ఉంటుంది. మనం దాన్ని సెట్ చేసి కుట్టగలగాలి. ఒక్కొక్కసారి క్లాత్లు కూడా సరిపోవండి, మనం అడ్జస్ట్ చేసి మరీ కుట్టాల్సిందే. ఒకవేళ లైనింగ్ క్లాత్ సరిపోకున్నా ఎలాగోలా సెట్ చేసి కుట్టేయచ్చు, కానీ మెయిన్ ఫ్యాబ్రికే సరిపోకపోతే కుట్టడం చాలా కష్టం కదా. కానీ అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఫేస్ చేయాలి. మంచిగా ఉన్న క్లాత్లు మాత్రమే తీసుకొని కుట్టి కొంచెం అటు ఇటుగా ఉన్న క్లాత్లు నేను కుట్టను అంటే కుదరదు కదా మరి, అదన్నమాట. మొత్తానికైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ఫైనల్ లుక్ చూసేయండి. ఈ ఫ్లవర్ వన్ సైడ్ వచ్చేలా స్టిచ్ చేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి.